ఏదైనా కేసులో నిందితుణ్ణి ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని కోర్టు ప్రశ్నించడం అరుదు. అట్లాంటి అరుదైన ఘటన నిన్న ఏపీ హైకోర్టులో జరిగింది. కాదంబరి జత్వానీ కేసులో ఏ టూగా ఉన్న డీజీపీ స్థాయి అధికారి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఎందుకు ఇంకా అరెస్టు చేయలేదు అని హైకోర్టు అడిగింది. ఈ కేసులో నిందితులైన ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు వేశారు. ఆ పిటిషన్ల విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని వాదిస్తున్న పోలీసులు ఏ టూగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఇప్పటిదాకా ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి జడ్జి గారు అడిగారు. ఇది జనానికి కూడా ఉన్న అనుమానం. కాదంబరి జత్వానీని అక్రమంగా ముంబై నుంచి తీసుకొచ్చి కేసు పెట్టారు అనేటువంటి కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్ని ఈ ఈ ముగ్గురిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇప్పటికే ఆ సస్పెన్షన్ కొనసాగుతోంది. ఈ కేసులో ఏ వన్గా ఉన్న కుక్కల విద్యాసాగర్ మాత్రమే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనకి ఈ మధ్యనే డిసెంబర్ తొమ్మిదవ తేదీన బెయిల్ కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో మిగతా నిందితులను అరెస్ట్ చేయడానికి అవకాశం ఉందా అనేది ప్రశ్న. ఒక కేసులో ఏ వన్కి బెయిల్ వస్తే మిగతా వాళ్ళకి సాధారణంగా చాలా సులభంగా బెయిల్ వస్తుంది. ఈ విషయం ప్రభుత్వానికి, పోలీసులకి తెలుసు. అయినా కుక్కల విద్యాసాగర్కి బెయిల్ వచ్చే వరకు ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు అంటే అసలు అరెస్ట్ చేసే ఉద్దేశమే లేదు అని చెప్పి అనుకోవాలి. అయితే అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ మాత్రం కాంతిరాణా టాటా తాతాకి విశాల గున్నికి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి చాలా గట్టిగా వాదించారు కోర్టులో. వాదించడం వల్లనే హైకోర్టు న్యాయమూర్తి యాక్చువల్గా ఈ ప్రశ్న వేశారు. ఏ టూని ఇప్పటిదాకా అరెస్టు చేయనప్పుడు ఏ త్రీ కాంతిరాణా టాటా, ఏ ఫోర్ విశాల గున్నీల ముందస్తు బెయిల్కి అభ్యంతరం ఏంటి అనేది ఆయన ప్రశ్న వెనుక ఉద్దేశంగా కనబడుతుంది. అరెస్టు వ్యవహారం అనేది దర్యాప్తు అధికారి, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ యొక్క విచక్షణాధికారం అని చెప్పి అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు కోర్టులో వాదించారు. అవసరం అనుకుంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అరెస్ట్ చేస్తారు. అరెస్టు చేయాలా వద్దా అనేటువంటి విచక్షణ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కే ఉంటుంది. వాస్తవాలను రాబడ్డానికి అవసరం అనుకుంటే అరెస్ట్ చేస్తారు. ఎప్పుడు చేయాలో కూడా ఆయన నిర్ణయించుకుంటారు. అలాగే నిందితుల్ని వరుస క్రమంలో అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఐఓకి లేదు అని చెప్పి ఆయన వాదించారు. కాబట్టి పిటిషన్లకు ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, ఇస్తే దర్యాప్తుకి విఘాతం కలుగుతుందని చెప్పి కూడా ఆయన కోర్టులో వాదించారు. జత్వానీ మీద కేసు నమోదు, తర్వాత అరెస్టు, వాటి వెనక ఒక కుట్రకోణం ఉంది. ఆ కుట్రకోణాన్ని వెలికి తీయడానికి నిందితుల కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరం ఉంటుంది. కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళు వేసిన పిటిషన్లు కొట్టేయండి అని కూడా అడ్వకేట్ జనరల్ కోరాడు కోర్టులో.
అంటే ఏంటి, ఈ ఐపీఎస్ ఆఫీసర్లని ముందు ముందు అరెస్టు చేసే అవకాశాన్ని, అవసరాన్ని అడ్వకేట్ జనరల్ తోసిపుచ్చడం వల్ల. ఈ నేపథ్యంలో జనవరి ఏడున ముందస్తు బెయిల్ మీద కోర్టు ఎట్లాంటి నిర్ణయాన్ని వెలువరిస్తుందో చూడాలి. హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో నిజానికి ఏ టూగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఇతరులు కానీ అరెస్ట్ చేయడానికి ఇప్పటికే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఇప్పటి వరకు ఈ కేసులో నిందితులైన ఐపీఎస్ అధికారులు ఎవరిని అరెస్ట్ చేయలేదు కాబట్టి ముందు ముందు అరెస్ట్ చేసే అవకాశాలు కూడా చాలా తక్కువే అని చెప్పాలి. ఎస్పెషల్లీ ఈ కేసులో ఏ వన్గా ఉన్న కుక్కల విద్యాసాగర్కి బెయిల్ వచ్చిన తర్వాత ఐపీఎస్ అధికారులను అరెస్ట్ చేస్తే పోలీస్ వ్యవస్థలో వ్యతిరేకత పెరగవచ్చు అనేటువంటి భయం కూడా ప్రభుత్వంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కాదంబరి జత్వానీ కేసులో బాధ్యులకి శిక్ష పడుతుంది అనేది అనుమానమే.